ఎప్పుడు ఒకేలా తింటే ఏం బాగుంటుంది ఎగ్గు? అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే కదా మస్తు టేస్టీగా ఉంటుందిలే ఎగ్గు. ఈరోజైతే నాలుగు బుడ్డీలు తెచ్చింది ఏందిరా మధు అనుకుంటున్నారా? ఒకటైతే కొబ్బరి పాలు, ఇంకోటైతే టమాటో పూరి, ఇంకొకటైతే ఆనియను, తెల్లగడ్డ, అల్లం మిక్సీ పట్టింది, ఇంకోటి అయితే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టింది. ఈ నాలుగిటితోనే కదా మన కూర అయ్యేది, ఏమంటారు? ఇప్పుడైతే మన బాండలు కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకున్నామంటే ఆయిల్ హీట్ అయిన తర్వాతే పోపు వేసుకున్నామంటే అదిరిపోతుల్లా. దాంట్లో కొంచెము ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. అవి అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టాం కదా ఆనియను, దాంట్లోకి మనం టమోటా వేసుకుందాము. ఇది ఉట్టి టమోటాని మళ్ళీ వాటర్ గిటర్ కొంచెం వేసుకొని కొంచెం కల్లుప్పు, పసుపు వేసుకున్నామంటే ఇంకా ఫాస్ట్గా కుక్ అయ్యేది అనుకుంటుంది. మనకి ఫాస్ట్గా కుక్ అవ్వాలని చెప్పి దాంట్లోకి హైలో హైలో పెట్టబాకండి. మా కాడికి కస్టమర్లు వచ్చిన వాళ్ళు అడుగుతారు, అక్క గబానా ఫేషియల్ ప్యాక్ ఆరిపోవాలంటే ఫ్యాన్ కింద కూర్చోబెట్టాక అని. అది స్కిన్లో పోవాలని కదా మ్యా వేసింది నేను, అది ఆరిపోయే పని అయితే ఆడే ఎందుకో నేనే ఇసర్తా అని చెప్తా ఒక్కొక్కసారి. ఇప్పుడైతే ఎగ్స్ చూడండి ఎలా ఉన్నాయో, వేడి వేడిగా ఉన్నాయి కదా, పొగలు చిమ్ముతూ ఉన్నాయి, చూసేదానికి కలర్ఫుల్గా ఉందిలే. ఎప్పుడైతే ఇందాక పేస్ట్ చూడండి ఆయిల్ పైకి వచ్చేలా ఇప్పుడు గ్రీన్ గ్రీన్ కలర్లో అది వేస్తున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు మిక్సీ పట్టేసేలే. ఇవన్నీ సన్నటి సిమ్లో వేగిన తర్వాత ఇప్పుడు పసుపు పొడి, కారం కొంచెం చూసుకొని వేసుకోండి. ఇందాక పచ్చిమిరపకాయలు పేస్ట్లో వేసాం కాబట్టి కారము, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా కూసంత చూసుకొని ఉప్పు కూడా వేసుకోండి. జీలకర్ర ఏంది ప్రతి దాంట్లో వేస్తుంది ఇవి అనుకోబాకండి. మనం డైరెక్ట్గా వాటర్ గీటర్గా తాగలేము కాబట్టి ఇలాగ వేసుకున్నామంటే కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు మనం చేసుకుంటూ ఉంటే ఈ రోజుల్లో మనం చేయాలన్న చేసే రోజులు కాదు మార్పులు. ఎప్పుడైతే మనము కొబ్బరి పాలు అయితే కొబ్బరిని బాగా మిక్సీ పట్టేసి వాటర్ వేసి పిండిన పాలు ఇవి. కేరళ వంటకాలే అయినా కూడా మనం మార్చుకుంటే కొన్ని కొన్ని అదిరిపోయే టేస్ట్ ఉంటుందా. కోడిగుడ్డులతో ఉడకేసేయాలి ఇవి పొట్టు తీసి. చూడండి ఎలా ఉన్నాయి. ఇప్పుడు మన మసాలాలు అయితే నిమ్మలంగా వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ని అయితే ఇలాగ రెండు భాగాలుగా చేసుకున్నాం అనుకో, చూసేదాన్ని కలర్ఫుల్గా వల్ల చపాతీలోకి పులకాలోకి అదిరిపోతుందండి. సైడ్ డిష్ సైడ్ డిష్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. నీట్గా సర్దుకోండి, వన్ బై వన్ నీట్గా సర్దుకున్న తర్వాత దానిపైన మనం కూర ఎత్తేసామనుకో, ఏ జన అనేది ఉంటుంది కదా, కొంచెం టైట్ అవుతుంది. అప్పుడు నువ్వు ఎలా కావాలంటే అలా తిప్పుకున్నా కూరని ఏం ఇబ్బంది ఉండదు. ఏమంటారు? దాని మీద అంత కవర్ చేసేసినాక చూడండి మన ఎగ్గు ఎలా ఉందో, అదిరిపోలా. తినేదానికి కూడా సూపర్ సూపర్గా ఉంటుందిలే. ఇప్పుడైతే కొత్తిమీర వేసి దించేసేద్దామా. ఎగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే సైడ్ డిష్కి కూడా అదిరిపోతుంది అనుకోండి. ట్రై చేస్తూ ఉండండి ఇలాంటివి మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు మధు మీ ముందర ఉంటుంది. ఆ దేశం ఈ దేశం ఆ ఊరు ఈ ఊరు అన్ని ఊరులది చిన్న చిన్నవి పట్టుకొని వస్తూ ఉంటానులే. పనస గింజ అయితే బాగా కుక్ అయ్యి మసాలా బాగా పట్టింది కదా. ఇప్పుడైతే ఇలా కట్ చేసి తినేసేయండి. బా.